సూళ్లూరుపేట బ్రాహ్మణ వీధిలోని శ్రీ సీతారామాలయంలో కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో 20 కుటుంబాల వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకటరామరెడ్డి, హైమావతమ్మ, మధుకిరణ్ రెడ్డిల ఆర్థిక సాయంతో ఆర్థికంగా వెనుకబడిన 20 కుటుంబాల వారికి 65,000 రూపాయల విలువ చేసే ఫలసరుకులు, కూరగాయలు, నగదును కారంచెట్టి మల్లికార్జున శర్మ సంస్థ ప్రతినిధి దివి అనంతబాబు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా కారంచెట్టి మల్లికార్జున శర్మ మాట్లాడుతూ శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ అనేక ధార్మిక, సామాజిక, సాంస్కృతిక సేవా కార్యక్రమాలను చేస్తూ దాతల దాతృత్వంతో 20 కుటుంబాలకు ఫలసరుకులను, నగదును అందజేయడం సంతోషకరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఏజీ కిషోర్, వినుకొండ అనంత దీక్షితులు, సర్వాభట్ల శాంతారాం, చక్కిరాల నాగరాజు, ఎంబేటి రమణయ్య, జనమంచి పవన్, శేషమ్మ, జయంతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ వారు మరి సూళ్లూరుపేటలో ఉన్నటువంటి అర్చక పురోహితులకి అందరికీ కూడా నిత్యావసర వస్తువులు ఇచ్చి వారికి కొంతమేర ఆర్థిక సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో వాకాడు మండలం బాలరెడ్డిపాలెం గ్రామస్తులైనటువంటి మన అనంతాచార్యులు ఇలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. కరోనా దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఇలాంటి సేవలో వారు ఎప్పుడు ముందుంటూ వచ్చారు. ఇప్పటి వరకు ఆయన 80 లక్షల రూపాయల దాకా ఇలాంటి ఆర్థిక సహాయ సహకారాలు మరి నిత్యావసర వస్తువుల రూపంలో వెచ్చించడం జరిగింది. దీనికి ప్రవాస ఆంధ్రుల యొక్క సహాయ సహకారాలు తీసుకొని మొదటగా సూళ్లూరుపేటలో వితరణ చేయడం జరుగుతుంది. వీరు గత 4-5 జిల్లాల్లో కూడా ఈ విధంగా వితరణ చేయడం జరిగింది. అర్చక పురోహితులు మరియు ఇతర కులాలను కూడా దృష్టిలో పెట్టుకొని విద్య విషయంలో కానీ మరి ప్రకృతి వైపరీత్యాల రీత్యా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కానీ ఈ ధార్మిక సంస్థ ఎప్పుడు కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తూ అర్చకుల పురోహితులకి సహాయాలు అందించే విధంగా సూళ్లూరుపేటకు విచ్చేయడం జరిగింది. మరి వారికి సూళ్లూరుపేట శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమైక్య తరపున, శ్రీ సీతారాముల దేవస్థానం తరపున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా వీరు వ్యక్తిగతంగా కూడా మాకు చాలా ఆత్మీయులు. ఇలాంటి ధార్మిక సంస్థలు హైదరాబాద్లో కూడా మాకు ఒక పురస్కారాన్ని అందించడం జరిగింది. అలాగే నెల్లూరులో కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎప్పుడు కూడా ముందుండి మన బ్రాహ్మణులకి చేయూతగా ఉంటూ వస్తున్నారు. వారికి శ్రీ సీతారాముల దేవస్థానం తరపున ఆ రాములు వారి యొక్క కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సూళ్లూరుపేటలోని బ్రాహ్మణ వీధిలో గల శ్రీ సీతారామాలయంలో 20 మంది ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాల వారికి ప్రవాస భారతీయులు శ్రీయుతులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతులు, వారి కుమారుడు శ్రీ రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి గారుల ఆర్థిక సౌజన్యంతో 62,000 రూపాయల విలువ చేసే పలసరుకులు, కూరగాయలు సంభావనను ఈరోజు అందించడం జరుగుతుంది. ఈ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ధార్మిక, సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాలను మేము గత 2020వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 80 లక్షలకు పైగా రూపాయలను దాతల దాతృత్వంతో చేయడం చాలా దాతలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మునుముందు ఈ శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంస్థ ఆధ్వర్యంలో మరికొన్ని కార్యక్రమాలు చేయడానికి వారి సహాయ సహకారాలతో మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించినటువంటి శ్రీయుతులు కారంచెట్టి మల్లికార్జున శర్మ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.